Audio Jungle.
Hi friends, ఈ వీడియో వచ్చేసి ఈ వీడియో వచ్చేసి ఈ మధ్య మా సబ్స్క్రైబర్స్ చాలామంది కూడా ఈ మధ్య ఏమైనా అడుగుతున్నారంటే, అన్న ape auto అప్పి ఆటోకి మహేంద్ర ఆటోకి బజాజ్ ఆటోకి తేడా ఏందని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు అనమాట. దాని గురించి ఇప్పుడు మనం క్లియర్గా మాట్లాడుకుందాం ఈ యొక్క వీడియోలో. ఫస్ట్ వచ్చేసి మీరు ఎవరైనా కానీ మన మన Muthu tech videos channel అనేది కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కొట్టండి. అలాగే ఇంకోటి ఏంటంటే మీకు ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఆటో వాళ్ళు వాళ్ళకి షేర్ చేయండి. ఇందులో ఏంటంటే అప్పి ఆటోల గురించి, మెగా ఆటోల గురించి ఈ యొక్క వీడియోలు అనేది చేయడం జరిగింది అనమాట, వాటి గురించి, రిపేర్ గురించి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ వీడియోలో పోతే మనం ఫస్ట్ అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు ఇప్పుడు మనం మాట్లాడేది ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన బిఎస్ ఫోర్ ఇంజన్ల ఫిట్టింగ్తో వచ్చిన ఆ మోడల్ ఆటో గురించి మాట్లాడదాం మాట్లాడదాం అనమాట. అది వచ్చేసి mahendra ఆల్ఫా అయినా కానీ అప్పి అయినా కానీ బిఎస్ ఫోర్ ఇంజన్లతో వచ్చింది, దాని గురించి మాట్లాడదాం. తర్వాత వచ్చేసి ఇప్పుడు వచ్చేసి మనం ఇది వచ్చేసి ఈ మోడల్ వచ్చేసి మనం రెండు వేల పద్దెనిమిది ఆ మోడల్ వచ్చిందన్నమాట. ఈ యొక్క బిఎస్ ఫోర్ ఇంజన్ అనేది అప్పి అయినా కానీ mahendra ఆల్ఫా అయినా కానీ. ఈ యొక్క మెగా వచ్చేసి బిఎస్ ఫోర్ ఇంజన్ అప్పుడు ఉంది. ఫస్ట్ వచ్చేసి మనం ఈ యొక్క ape auto గురించి మాట్లాడదాం. బాడీ మొత్తం కూడా లైట్ వెయిట్ ఉంటుంది అనమాట, మరీ హెవీ ఏం స్టాండర్డ్గా ఏమి ఉండదు, మిడిల్లో ఉంటుంది. బాడీ రేకు మందం అనేది మంచిగా ఉంటుంది అనమాట, మరీ మందం కాదు మరీ పలసగా ఉంటుంది అనమాట, మిడిల్లో ఉంటుంది అనేది. తర్వాత వచ్చేసి ఇంజన్ విషయానికి పోతే దీని యొక్క ఇంజన్ వచ్చేసి గ్రూవ్స్ ఇంజన్ అనమాట. తర్వాత గేర్ బాక్స్ వచ్చేసి మన అప్పి మన అప్పి అప్పి కంపెనీలు తయారు చేసేది పిఓపి గేర్ బాక్స్ అనమాట. ఇది వచ్చేసి బండి, ఈ యొక్క బండి అనేది గ్రూవ్స్ ఇంజన్ కాబట్టి బండి వచ్చేసి లీటర్ పోస్తే ముప్పై కిలోమీటర్ కంపల్సరీగా వచ్చింది అనమాట. ఈ యొక్క బండి అనేది బిఎస్ వన్ అయినా టూ అయినా త్రీ అయినా ఫోర్ అయినా కానీ క్లాసిక్ అయినా కానీ బరాబర్ కంపల్సరీగా ముప్పై వచ్చింది అనమాట లీటర్ డీజిల్ అనేది. తర్వాత వచ్చేసి ఇక దీని పక్కన పెడితే మహేంద్ర మహేంద్ర దగ్గర పోదాం. ఈ మహేంద్ర వచ్చేసి మహేంద్ర కంపెనీ వాళ్ళది అనమాట. దీని యొక్క బాడీ వచ్చేసి చాలా హెవీగా ఉంటుంది అనమాట. బాడీ అనేదే కాదు, ఎవ్రీథింగ్ ఏదైనా కానీ టైమర్తో సహా ప్రతి ఐటమ్ కూడా ప్రతి పార్ట్ కూడా హెవీ ఉంటుంది. తర్వాత వచ్చేసి దీని యొక్క ఇంజన్ వచ్చేసి మహే mahendra ఆల్ఫా ఆటోకి వచ్చే ఇంజన్ ఏంటంటే ఈ యొక్క గ్రూవ్స్ కంపెనీది అనమాట. అప్పీ కంపెనీది ప్లస్ మహేంద్ర కంపెనీది రెండు ఇంజన్లు కూడా సేమ్ ఒకే ఇంజన్లో గ్రూవ్స్ ఇంజన్లు అనమాట. రెండింటికి కూడా ఇంచుమించు కొద్ది గొప్ప తేడా ఉంటుంది, అంటే కొద్ది కొద్దిగా అనమాట, అందులో పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. కాబట్టి అప్పి ఇంజను దీని ఇంజను రెండు కూడా గ్రూవ్స్ ఇంజన్లు అనమాట. తర్వాత వచ్చేసి ఈ యొక్క mahendra ఆల్ఫా గేర్ బాక్స్ దగ్గర పోతే ఈ యొక్క గేర్ బాక్స్ ఒకటే మారిద్ది అనమాట. ఇది ఏంటంటే మహేంద్ర కంపెనీ వాళ్ళు తయారు చేసే మహేంద్ర గేర్ బాక్సు. ఈ గేర్ బాక్స్ వచ్చేసి మనకు బేరింగ్లు చాలా హెవీగా ఉంటాయి. ఇందులో వచ్చేసి మహేంద్ర కంపెనీ బేరింగ్లు వచ్చేసి మనం నేను టెస్ట్ చేసిన ప్రకారం ఒకసారి వేస్తే కం మన company bearing Mahindra company bearing తెచ్చేసి ఒకసారి వేస్తే మనం మనం తోలే విధానం బాగుంటే కనుక నా నాకు తెలిసిన వరకు చాలా కాలం అనేది తిరిగింది అనమాట. రెండు మూడు సంవత్సరాలు కంపల్సరీగా తిరిగింది. తర్వాత లాంగ్ ఎక్కువ కూడా తిరిగింది అనమాట, తోలే విధానం కరెక్ట్గా ఉంటే, మెయింటైన్ చేసే విధానం కరెక్ట్గా ఉంటే. తర్వాత వచ్చేసి మహీంద్రా గురించి చెప్పుకోవాలంటే రెండు వేల పదిలోనే ఈ యొక్క మహీంద్రా అనేది క్లచ్ ప్లేట్ విషయానికి వస్తే మనం అల్యూమినియం ఇప్పుడు అప్పి ఆటోకి వచ్చిన క్లాసిక్ బిల్ ఏదైతే ఉందో అదే స్టైల్లో ఈ యొక్క అల్యూమినియం ప్లేట్ అనేది రెండు వేల పది పదకొండులోనే తయారు చేసినమాట. అంత హెవీతో స్టార్ట్ చేసేది, హెవీ పార్ట్స్ చేసేది ఈ యొక్క మహీంద్రా కంపెనీ వాళ్ళు మాత్రమే. తర్వాత వచ్చేసి దీని యొక్క టైమర్లు అయినా కానీ ఎవ్రీథింగ్ ఏమైనా కానీ అలా ఒకసారి అబ్జర్వ్ చేసి మీరు అప్పితో పోల్చుకుంటే కొద్దిగా మందం అనేది ఉంటుంది అనమాట, స్టాండర్డ్గా ఉంటాయి ఈ యొక్క మహీంద్రా కంపెనీ పార్ట్స్ అనేది. తర్వాత విషయం మైలేజ్ విషయానికి వస్తే ఈ యొక్క mahendra ఆల్ఫా అనేది ఈ యొక్క అప్పి లాగానే గ్రూస్ ఇంజన్ కాబట్టి సేమ్ టు సేమ్ ముప్పై వచ్చింది అనమాట మైలేజ్ అనేది. బాడీ హెవీ ఉన్నా కానీ, అంటే హెవీ అంటే ఓ ఓవర్ ఏమి ఉండదు, దానికి తగ్గట్టే ఉంటుంది అనమాట. కానీ అప్పితో పోల్చుకుంటే కొద్దిగా హెవీ అనేది ఉంటుంది అనమాట ఈ యొక్క బాడీ. బాడీ అనేది కాదు, చాయిస్ కూడా చూడండి మొత్తం కూడా హెవీ హెవీ ఉంటుంది. లోడ్ మనం వేసే దానికంటే కొద్దిగా ఎక్స్ట్రా వేసినా కానీ దీని యొక్క బాడీ అనేది బరాంచే స్టామినా ఉంటుంది అనమాట దీనికి మహీంద్రా ఆల్ఫాకి. ఓకే, తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం బజాజ్ కంపెనీ mega auto గురించి మాట్లాడుకుందాం. ఇది వచ్చేసి mega auto వచ్చేసి ఫ్రంట్ బాడీ అయినా కానీ చాయిస్ అయినా కానీ ఎవ్రీథింగ్ ఏదైనా కానీ మన మహీంద్రా ఆటో లెక్కనే మందం చాలా గట్టిగా ఉంటుంది అనమాట, మందం అనేది ఉంటుంది. తర్వాత వచ్చేసి దీని ఇంజిన్ అనేది మన బజాజ్ కంపెనీ వాళ్ళు తయారు చేస్తారు. బాడీ ఏ టు జెడ్ కూడా బజాజ్ కంపెనీ వాళ్ళు తయారు చేస్తారు. తర్వాత గేర్ బాక్స్ కూడా అంతే ఉంటుంది అనమాట. క్లచ్ ప్లేట్లు కూడా హెవీ క్లచ్ ప్లేట్ స్ప్రింగర్ వస్తుంది దీనికి. ఇకపోతే ఏంటంటే ape auto పార్ట్స్తో mahendra ఆల్ఫా పార్ట్స్తో పోల్చుకుంటే దీని పార్ట్స్ అనేది ఏంటంటే హెవీ రేట్ అనేది కొద్దిగా ఎక్కువ ఉంటుంది అనమాట. ఇప్పుడు అప్పి క్లచ్ ప్లేట్ అయితే మా మామూలుగా అప్పి బిఎస్ ఫోర్ క్లచ్ ప్లేట్లు చూసుకుంటే రెండు వందలు ఉంటుంది. అదే మహేంద్ర అల్యూమినియం ప్లేట్లు దగ్గరికి వెళ్తే ఆరు వందలు ఉంటుంది, ఎనిమిది వందలు ఉంటుంది, వెయ్యి రూపాయలు ఉంటుంది అనమాట. దీని క్లచ్ ప్లేటు క్లచ్ ప్లేటు స్ప్రింగర్ రెండు కూడా మినిమం రెండు వేలు మూడు వేలు అట్లా ఉంటుంది అనమాట. దీనికి ఏంటంటే క్లచ్ ప్లేట్లు అప్పితో పోల్చుకుంటే దీనికి కొద్దిగా క్లచ్ ప్లేట్లు అనేది హెవీ వస్తాయి అనమాట. మంచిగా తోలుకుంటే ఇవి రెండు మూడు సంవత్సరాలు తోలుకోవచ్చు, అప్పి అయినా తోలుకోవచ్చు. కాదు ఏంటంటే దానికి ఆయిల్ క్లచ్ ప్లేటు, దీనికి ఆయిల్ తడని ప్లేట్లు ప్లస్ పెద్ద ప్లేట్లు అనమాట. ఇంకోటి వచ్చేసి మన మహేంద్ర ప్లేట్లు అల్యూమినియం ప్లేట్ వచ్చేసి ఇవి కూడా మూడు సంవత్సరాలు కంపల్సరీ తోలుకోవచ్చు మనం మంచి తోలితే. తర్వాత వచ్చేసి ఇంకా వేరే పార్ట్స్ క్లచ్ అవుటర్ అయినా ఏ ఏ క్లచ్ అవుట్ అయినా గేర్ అవుటర్ అయినా ఏదైనా కానీ ఈ యొక్క అప్పితో పోల్చుకుంటే మహేంద్ర ఆల్ఫాతో పోల్చుకుంటే దీనికి పార్ట్స్ ఉండటం కొద్దిగా మందం ఉంటాయి. తర్వాత వచ్చేసి రేటు కూడా దానికి తగ్గట్టు ఉంటుంది అనమాట. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనం ఈ యొక్క బండిలో ape auto అనుకోండి రెండు వేల పద్దెనిమిది ప ఈ మోడల్ మనం చూసుకుంటే ఇంజిన్ అనేది కొద్ది కొద్దిగా లైట్ తగ్గుతుంది అనమాట. అంటే నెలకు వారానికి ఒకసారి అలా చూసుకుంటాం అప్పి అయినా కానీ ఈ యొక్క మహేంద్ర ఆల్ఫా అయినా కానీ. అదే ఈ యొక్క బజాజ్ మెగా అయితే ఇంజిన్ ఆయిల్ ఒకసారి మనం గేజుకు పోస్తే తగ్గడం అనేది ఉండదనమాట. ఏదో ఒకటే ఒక యాభై గ్రాములు అటు ఇటు తగ్గిద్ది నెలకు ఒకసారి. కాబట్టి దీనికి వీటితో పోల్చుకుంటే దీనికి ఏంటంటే ఇంజిన్ ఆయిల్ తగ్గుడు అనేది ఉండదన్నమాట. మెయిన్ ఇంజిన్ ఆయిల్ గేజ్ అనేది చూసుకోవడం ఉండదన్నమాట. తర్వాత వచ్చేసి మన మైలేజ్ విషయానికి వస్తే ఈ అప్పి బండి మహేంద్ర బండి వచ్చేసి కంపల్సరీ ముప్పై వస్తుంది. ఈ యొక్క బండి అనేది పాతిక ఇరవై ఏడు పాతిక నుండి ఇరవై ఏడు వరకు వస్తుంది అనమాట. ఈ మధ్యలో వస్తుంది. అది కూడా మనం మిడిల్గా తోలితే, మనం ఎట్టబడితే అట్ట లోడు అతిగా లోడ్ వేసి ఎట్టబడితే అట్ట తోలితే మాత్రం కంపల్సరీగా ఇరవై రెండు ఇరవై మూడు వచ్చే వరకు ఇరవై రెండు ఇరవై మూడు కూడా వస్తుంది అనమాట. కాబట్టి అతిగా లోడ్ వేయకూడదు, అతిగా స్పీడ్ అనేది కూడా వెళ్ళకూడదు అనమాట. ఏదైనా కానీ పట్టే వరకే పట్టాలి. దీనికి దీనికి తేడా ఇదనమాట.
అప్పికి మహేంద్ర ఆల్ఫాకి ప్లస్ ఈ యొక్క బజాజ్ బండికి తేడా ఇదనమాట. ఇంకోటి లాస్ట్ మాట్లాడుకుంటే మనం ఈ రెండు బండ్లతో పోల్చుకుంటే ఏంటంటే ఈ రెండు బండ్లకి ఏంటంటే చాయిస్ కింద మనకు ఈ యొక్క రబ్బర్ బిడ్లు వస్తాయి అనమాట. ప్రీమియర్ ప్రీమియర్ ప్లస్ లేదా మహేంద్ర కంపెనీ ఏదో ఒకటి రబ్బర్ బిడ్లు వస్తాయి ఈ రెండు బండ్లకి. అప్పికి అయితేనేమో ప్రీమియర్ పిఓపి వస్తుంది, ప్రీమియర్ ప్లస్. తర్వాత మహేంద్రాకి అయితేనేమో మహేంద్ర కంపెనీ బెడ్లు వస్తాయి అనమాట. దీనికి ఏంటంటే చాయిస్ కింద వచ్చేసి స్ప్రింగులు వస్తాయి అనమాట. అదే మెయిన్ దీనికి దీనికి మెయిన్ అడ్వాన్స్డ్. ఇదేంటంటే కొద్దిగా యాక్షన్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. దీనికి ఏంటంటే అప్పి రబ్బర్ బెడ్లు కాబట్టి అవి దిగిపోయినప్పుడు కొద్దిగా గుంటలో ఎగరేయటం అలా జరిగింది. బజాజ్ బండికి ఏంటంటే షాకప్ గేర్లు ఒకవేళ దిగిపోతే లెఫ్ట్ సైడ్ దిగిపోతే లెఫ్ట్ సైడ్ వాలిపోద్ది, రైట్ సైడ్ అయితే రైట్ సైడ్ అలా వాలిపోద్ది అనమాట. దీనికి షాకప్ గేర్లు పోయినప్పుడు ఆ ఆ ప్రాబ్లం వచ్చింది. ఇంకోటి ఏంటంటే ఏదైతే ఈ యొక్క టైమర్ ఓవర్లోడ్ వేసి మనం తోలుతామో టైమర్ కింద టైమర్ కింద ఏంటంటే బుష్లు ఉంటాయి అనమాట. ఆ బుష్లు అనేది ఖరాబ్ అవుతాయి అనమాట. ఏది ఓవర్లోడ్ వేసినప్పుడు వంగిపోయింది కాబట్టి ఎప్పుడైనా కానీ అధిగమించి లోడ్ అనేది వేస్తే మనం ఏదైనా అలా పోతాయి అనమాట, కామన్ అది. కాబట్టి దీనికి దీనికి తేడా ఈ యొక్క షాకప్ గేర్లే అనమాట. ఓకే ఫ్రెండ్స్,
ఓకే ఫ్రెండ్స్, ఇంతసేపు మనం అప్పికి మహేంద్ర ఆల్ఫాకు బజాజ్ మెగా ఆటోకి తేడా ఏందనేది తెలుసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి మనం రిపేర్ పరంగా చూద్దాం. ఈ మూడు వెహికల్ వచ్చేసి అప్పితో పోల్చుకుంటే mahendra ఆల్ఫా, mahendra ఆల్ఫాతో పోల్చుకుంటే మెగా అనేది రిపేర్ రాదనుకుంటారు. ఇది మాత్రం అబద్ధం అనమాట. ఏ వెహికల్ తీసుకున్నా కానీ ఇందులో రిపేర్ అనేది కంపల్సరీగా వచ్చింది. కాకుంటే ఏంటంటే ఈ యొక్క అప్పి అనేది కొద్దిగా తక్కువ తక్కువ కొద్ది కొద్ది పెట్టింది అన్నమాట రిపేర్ అనేది. అదే ఈ యొక్క అప్పితో పోల్చుకుంటే mahendra ఆల్ఫా అనేది ఇంకా తక్కువ పెట్టింది అనమాట. అదే ఈ మహేంద్ర ఆల్ఫాతో పోల్చుకుంటే ఈ యొక్క మెగా బజాజ్ mega auto అనేది ఇంకొద్దిగా తక్కువ పెట్టింది అనమాట. ఏంటంటే కొన్ని కొన్ని పార్ట్స్ కొన్ని కొన్ని రకాలుగా ఉంటాయి కాబట్టి ఈ అన్నింటిలో కూడా మెయిన్ ఏదైనా కానీ రిపేర్ అనేది కమ్ కామన్ అనమాట. ఈ మధ్య నేను చూసిన కొత్త కొత్త బండ్లు కూడా ఇప్పుడు వచ్చేసి ఈ యొక్క అప్పి బండ్లు రిపేర్ వచ్చిన బండ్లు ఉన్నాయి. కొత్త బండ్లు తీసుకుంటే ఆరు నెలలకి ఐదు నెలలకి రిపేర్ అప్పి బండ్లు కూడా రిపేర్ వచ్చిన బండ్లు ఉన్నాయి. మహేంద్ర ఆల్ఫాలు రిపేర్ వచ్చిన ఉన్నాయి. ఈ యొక్క బజాజ్ మెగా కూడా కొత్త బండి తీసుకున్నాక ఐదు నెలలకి ఆరు నెలలకి బోర్లు బోర్లు కొట్టేయటం, లేదా హెడ్ గ్యాస్ కట్టు కొట్టేయటం, లేదా ఏదో ఒకటి సంథింగ్ ఏదో ఒక రిపేర్ అవటం ఈ యొక్క బజాజ్ మెగా ఆటోలో కూడా చూసినమాట. మహేంద్ర ఆల్ఫాతో పోల్చుకుంటే మెగా అనేది రిపేర్ రాదు రాదు అనుకోవటం అపోహ అనమాట. ఏ బండి అయినా కానీ రిపేర్ వచ్చింది. ఓకే, ఇప్పుడు ఇకపోతే ఇందులో వచ్చేసి మనం అసలు మాట్లాడుకుందాం. ఈ యొక్క వెహికల్ మనం ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో వచ్చేసి ఏ వెహికల్ నడుతుందంటే mahendra ఆల్ఫా అయితేనేమో బిఎస్ సిక్స్ న్యూ టెక్నాలజీ నడుతుందన్నమాట. ఈ యొక్క అప్పి ఆటో వచ్చేసి బిఎస్ ఫోర్ క్లాసిక్ నడుతుందన్నమాట, బిఎస్ సిక్స్ వర్షన్ మీద. ఇది వచ్చేసి క్లాసిక్ బండి అనమాట, నో సెన్సార్ బండ్లు. తర్వాత వచ్చేసి ఈ యొక్క బజాజ్ మ్యాక్సిమా దగ్గరికి పోతే ఈ యొక్క బజాజ్ బండ్లు వచ్చేసి బిఎస్ సిక్స్ అనమాట, ఇంజన్లు సెన్సార్ ఇంజన్లు ఇవి. ఇందులో సెన్సార్ ఇంజన్లు వచ్చేసి రెండు బండ్లు అనమాట, mahendra ఆల్ఫా యువతలు పోతే ఈ యొక్క బజాజ్ మ్యాక్సిమా. తర్వాత వచ్చి అప్పి ఒకటే సెన్సార్ కాదనమాట. ఇప్పుడు ఇరవై ఐదులో నడిచిన వర్షన్ ఇవి. ఈ మూడు వెహికల్ తీసుకున్నాక ఈ యొక్క mahendra ఆల్ఫా తీసుకుంటే మనం ఒకవేళ కొన్నాళ్ళు దూరిన తర్వాత ఇప్పుడు తీసుకుంటే ఇరవై ఐదులో తీసుకుంటే మనకి ఏమైనా సెన్సార్ పరంగా ఏమైనా రిపేర్ వస్తే మాత్రం కంపల్సరీగా ఈ యొక్క ఇంజన్ అనేది తీసుకొని మనం వేరే బిఎస్ ఫోర్ ఇంజన్ అనేది మార్చుకోవచ్చు అనమాట. కొంత డబ్బులు అనేది మనం ఖర్చు పెడితే దీనికి ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ యొక్క అప్పి బండి లాగా చేసుకొస్తారనమాట, గ్రూస్ ఇంజన్ వేసుకొని. ఈ యొక్క మెగాకు బిఎస్ సిక్స్ అనమాట ఇది నడిచేది. ఇకపోతే ఏంటంటే మనం ఈ మూడు వెహికల్ వచ్చేసి ఏది తీసుకుంటే దేనికి వాల్యూ ఎక్కువ ఉంటుంది అంటే అప్ అప్పి, mahendra alfa, Bajaj mega Maxima చూసుకుంటే రీసేల్ పరంగా ape auto ఈ అన్నిటిలో కూడా ఈ మూడిట్లో కూడా అప్పి ఆటోకే రీసేల్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసి ఈ మహేంద్ర ఆల్ఫాకు, తర్వాత వచ్చేసి ఈ యొక్క బజాజ్ మ్యాక్సిమాకు అంత రేట్ అనేది ఉండదు అనమాట రీసేల్ అనేది. కానీ కొనుక్కుంటే ఇంకా అమ్మను అనుకుంటే మాత్రం ఆ mahendra ఆల్ఫా ప్లస్ ఈ యొక్క బజాజ్ మ్యాక్సిమా లైఫ్ అనేది ఉంటుంది అనమాట. అంటే అప్పి కూడా ఉంటుంది, కానీ ఈ ఈ రెండింటి పార్ట్స్ కొద్దిగా మందం ఉంటాయి కాబట్టి ఏది బాడీ పరంగా టైమర్ల పరంగా ఏదైనా కానీ కానీ ఓవర్లోడ్ వేస్తే మాత్రం కంపల్సరీగా బజాజ్ మ్యాక్సిమా ఈ యొక్క టైంలో టైర్లు అరిగిపోవడం జరిగింది, టైంలో ఒక బెండ్ రావడం జరిగింది. అదే ఈ యొక్క mahendra ఆల్ఫా కూడా బెండ్ రావడం జరిగింది అనమాట. కాదు ఏంటంటే దానికి దీంతో పోల్చుకుంటే దీనికి కొద్దిగా సింకింగ్ అనేది కొద్దిగా తేడా ఉంటుంది. నైంటీ పర్సెంట్ ఈ యొక్క mahendra ఆల్ఫా అనేది టైంలో తొందరగా బెండ్ రాదనమాట. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క డౌట్ మీద ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ యొక్క అప్పి ఆటోకి, మహేంద్ర ఆల్ఫా ఆటోకి, బజాజ్ మ్యాక్సిమా ఆటోకి ఈ మూడింటి మధ్య డిఫరెన్స్ ఇదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి, అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.